Welcome to our channel. జ్యోతిష శాస్త్ర ప్రకారం ప్రధాన గ్రహాలైన అంగారకుడు ఈ నెల 12వ తేదీన వృషభ రాశిలో ప్రవేశిస్తాడు. అక్కడి నుంచి ఆగస్టు 26న మిథున రాశిలో సంచారం చేస్తాడు. ఈ మధ్యకాలంలో జరిగే సంచారం వలన ఎవరి జాతకంలో అయితే కుజుడు శుభస్థానంలో ఉంటారో వారికి అదృష్టము అన్ని వైపుల నుంచి పట్టుకుంటుంది. కొన్ని బంగారు అవకాశాలు తలుపుతడతాయి. ఏ రాశిలో వారికి ఎలా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి రాశి సింహరాశి వారు. ప్రభుత్వ ఉద్యోగుల కోసం సిద్ధమయ్యే వారికి మంచి అవకాశాలు రాబోతూ ఉన్నాయి. పోటీ పరీక్షలు రాసేవారికి కూడా ఈ యొక్క సమయం అనుకూలంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య అనుబంధం బలపడుతుంది. ఆత్మవిశ్వాసంతో ఏ పనినైనా సరే చేసేస్తారు. కొత్త ఇంటితో పాటు కారును కూడా కొనుగోలు చేసే అవకాశం ఉంది. అదనపు ఆదాయ వనరులకు మార్గాలు తెరుచుకుంటాయి. వైవాహిక జీవితంలో మాధుర్యాన్ని భార్యాభర్తలిద్దరూ కూడా చవిచూస్తారు. కన్యారాశి వారు అనుకున్నటువంటి పనులను సకాలంలో పూర్తి చేస్తారు. ఆర్థికంగా బలపడతారు. ఎటువంటి వ్యాపారం తలపెట్టిన విజయం సాధిస్తారు. ఉద్యోగస్తులకు వారి యొక్క కార్యాలయాల్లో కొత్త బాధ్యతలు అప్పచెప్తారు. విద్యార్థులకు కూడా ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. ఆదాయ వనరులు అందుబాటులోకి రావడమే కాకుండా డబ్బును పొదుపు చేస్తారు. విదేశాల్లో పెట్టుబడి పెట్టాలని చూసేవారి కోరికలు నెరవేరుతూ పోతూ ఉన్నాయి. వృశ్చిక రాశి జాతకులు. వృశ్చిక రాశి జాతకులకు కూడా కొత్త ఆదాయ వనరులు తోడవుతూ ఉన్నాయి. ఈ నెల మొత్తం వీరికి అనుకూలంగా ఉంటుంది. ఎప్పటి నుంచి అనుకున్న పనులను సమయంలో పూర్తి చేస్తారు. వాహనాలు కొనుగోలు చేయడంతో పాటు ఇంటికి అవసరమైన విలాసవంతమైన వస్తువులను కూడా కొనుగోలు చేస్తారు. ఆస్తి వ్యవహారాల్లో చిన్న సమస్యలు ఎదురైనప్పటికీ కూడా చివరికి విజయం మీదే అవుతుంది. కొత్త వస్తువులు కొనుగోలు చేయడంలో కూడా గృహాలను కూడా కొనుగోలు చేయడం జరుగుతూ ఉంటుంది. మీనరాశి వారు అనుకున్న పనులు సులువుగా పూర్తి చేస్తారు. వ్యాపారంలో ఎదురుతున్న చిక్కులన్నీ పూర్తిగా చేసేస్తారు. కొత్త వ్యాపారంలో పెట్టుబడి పెడతారు. ఇది భవిష్యత్తులో మంచి రాబడిని ఇస్తుంది. ఎంతో ధైర్యంతో పనులు చేస్తారు. ఉద్యోగస్తులకు కూడా ఈ సమయం ఎంతో అద్భుతంగా కలిసి రాబోతుంది. ఎంతో ధైర్యంతో ఈ రాశుల వారికి ఎంతటి అదృష్టమైనటువంటి యోగం రాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. రాబోయేటటువంటి కాలం మొత్తం కూడా వీదే పై చేయి కాబోతూ ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.